శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహ లక్ష్మీనృసింహస్వామి వారి సన్నిధానంలో పుష్యశుద్ధ సప్తమి సోమవారం, ఉత్తరాభాద్ర నక్షత్రం, జనవరి 6వ తారీఖు యథావిధిగా ధనుర్మాస ప్రయుక్తంగా 3 గంటలకు సుప్రభాతం, 3 గంటల నుంచి 3:30 గంటల వరకు సుప్రభాతం, 3:30 గంటల నుంచి 6:30 గంటల వరకు ప్రాతరారాధనం. ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం అయిన తర్వాత ధూపసేవ, ధూపసేవ సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణుపురాణం, క్షేత్రమాహాత్మ్యం, వరాహపురాణం, శ్రీభాష్యం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అనంతరం బాలభోగ నివేదనం, బాలభోగ నివేదనంతో సమాంతరంగా ధనుర్మాస ప్రయుక్తంగా విశేషంగా తిరుప్పావై సేవాకాలం, తిరుప్పావై సేవాకాలంతో సమాంతరంగా నిత్యహోమం, బలిహరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం, చాత్మరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత సింహవల్లితాయారు సన్నిధిలోను లక్ష్మీనారాయణ స్వామి వారి సన్నిధిలోను మంగళాశాస్త్రం పూర్తయిన తర్వాత ఆండాళమ్మవారు బేడా తిరువిధి మహోత్సవాన్ని అనుగ్రహిస్తారు. అమ్మవారి సేవ. అమ్మవారు ఆండాళమ్మవారి సన్నిధికి వేయించేసిన తర్వాత అక్కడ విశేష ఆరాధనం, నివేదనం, శవకాలం, చాత్మరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత ఆనాటి పాసుర వ్యాఖ్యానం విశేషం విన్నపం అయిన తర్వాత అమ్మవారి ప్రధానాలయంలోకి వేయించేసిన తర్వాత వైలార్గింపు ముద్గాన నివేదనం అయిన తర్వాత ఆళ్వార్ సన్నిధిలో విశేష ఆరాధనం, నివేదనం, సేవాకాలం, చాత్మరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత రాజభోగ నివేదనం. రాజభోగ నివేదనం అయిన తర్వాత చుట్టు సన్నిధుల్లో నివేదనం పూర్తి చేసుకున్న తర్వాత మంగళ నీరాజనం అయిన తర్వాత లక్ష్మీనారాయణ స్వామి వారు వ్రతమండపంలోకి వేయించేయడం అయిన తర్వాత గోవిందరాజస్వామి వారు ఉభయ దేవేరులతో కూడి బంగారు తొడికినియాన్పై బేడా తిరువిధి మహోత్సవాన్ని అనుగ్రహిస్తారు. బేడా తిరువిధిని పూర్తి చేసుకుని ఆస్థాన మండపంలోకి వేయించేసిన తర్వాత సుమారు 8 గంటల ప్రాంతంలో ఆస్థానంలో విశేష ఆరాధనం అయిన తర్వాత ధూపదీప సమర్పణం అయిన తర్వాత అధ్యాపక స్వాములకి శ్రీశతార సమర్పణం, దివ్య ప్రబంధ సేవాకాలం ఆరంభం అయిన తర్వాత సుమారు 8:45 9 గంటల మధ్యలో ఆ భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేసి విశేష నివేదనం అయిన తర్వాత చుట్టు సన్నిధుల్లో నివేదనం అయిన తర్వాత మంగళాశాస్త్రం, చాత్మరగోష్ఠి, తీర్థ వినియోగం పూర్తయిన తర్వాత స్వామివారు ఉభయదేవేరులతో కూడి వయ్యారి నడకలతో హెచ్చరికలతో ప్రధానాలయంలోకి వేయించేస్తారు. దీనితో ఉత్సవం పూర్తవుతుంది. అయిన తర్వాత మధ్యాహ్నం 2:30 గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. మధ్యాహ్నం 2:30 గంటల నుంచి 3 గంటల వరకు మధ్యాహ్న విరామం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం 3 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. సాయంకాలం 5 గంటలకు సహస్రనామార్చనం జరుగుతుంది. రాత్రి 7 గంటల నుంచి 8:30 గంటల వరకు రాత్రి ఆరాధనం. రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దాన్ని తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. రాత్రి 8:30 గంటల నుంచి 9 గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. 9 గంటలకు ఏకాంత సేవ కవాట బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది.